హలో, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel America Navya. Last time టెంపుల్కి వెళ్ళాం కదా, అదే టెంపుల్లో వరలక్ష్మి వ్రతం చేస్తాము అని చెప్పారు. ఒక ఫామ్ ఇచ్చారు, అంటే ఆన్లైన్ ఫాము. అది రిజిస్టర్ చేసుకొని అక్కడికి వెళ్ళామంటే వాళ్ళే వరలక్ష్మి వ్రతం చేస్తామని చెప్పారు. ఇప్పుడు టెంపుల్కి వెళ్తున్నాము, అక్కడే వరలక్ష్మి వ్రతం చేసుకుందామని. ఇప్పుడు ఈవినింగ్ 7 to 8 అని చెప్పారు. ఇంక ఇప్పుడు వెళ్తున్నాము. నా ఫుల్ అవుట్ఫిట్ ఈరోజు టెంపుల్కి శారీ కట్టుకుందాం అనుకున్నాను. అది పట్టు శారీ ఒకటే తెచ్చుకున్నాను. లాస్ట్ టైం శ్రీరామనవమి రోజు కట్టుకున్నాను కదా అని చెప్పి ఈరోజు ఏం కట్టుకుందామా అనుకుంటే ఈరోజు శారీ నాది ఇది. టెంపుల్కి వెళ్ళాక చూపిస్తాను అక్కడ ఎలా చేస్తారు ఏంటి అనేది. అందరినీ రిజిస్టర్ చేసుకోమన్నారు. ఎవరెవరైతే వరలక్ష్మి వ్రతం టెంపుల్లో చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళందరూ రిజిస్టర్ చేసుకోమన్నారు. రిజిస్టర్ అంటే ఏం లేదు, మన మొబైల్ నెంబర్, మెయిల్ ఐడి, మన ఫుల్ నేమ్ ఇచ్చాము అంటే అది సబ్మిట్ చేస్తే, అది ఆ ఫామ్ సబ్మిట్ చేస్తే ఇంకా అక్కడికి వెళ్ళాక చేస్తామన్నారు. ఎలా చేస్తారు ఏంటి అనేది నాకు అంత ఐడియా లేదు, అక్కడికి వెళ్ళాక మీకు చూపిస్తాను.
ఇప్పుడే టెంపుల్ దగ్గరికి వచ్చేసాము. ఆల్రెడీ చాలా మంది వచ్చేసారు, స్టార్ట్ చేశారేమో అనుకుంటూ లోపలికి వెళ్ళాము. లోపలికి వెళ్ళగానే ఆల్రెడీ 2 రోస్ కూర్చొని ఉన్నారు. ముందు 2 రోస్ ఉన్నాయి కదా, వాళ్ళందరూ వరలక్ష్మి వ్రతం చేసుకోవడానికే వచ్చారు. మేము ఇంకా బ్యాక్ సైడ్ ఇక్కడ కూర్చున్నాము. ముందు 3 రోస్ వరలక్ష్మి వ్రతం చేసుకునే వాళ్ళు, బ్యాక్ సైడ్ 2 రోస్ ఉన్నాయి. వాళ్ళేమో అర్చన అవి చేయించుకునే వాళ్ళు బ్యాక్ సైడ్ కూర్చున్నారు. అది అయిపోయిన తర్వాత ఇంకా వాళ్ళు స్టార్ట్ చేశారు. ఇంకా వరలక్ష్మి వ్రతం చేసుకునే వాళ్ళకి ఏమి ఇచ్చారంటే చిన్న ట్రే, దాంట్లో ప్లేటు, పసుపు, కుంకుమ, అక్షంతలు, గంధము, కొంచెం గ్లాసులో వాటర్ ఇచ్చారు. ఇంకా ఇవి కాకుండా ఫ్రూట్స్, ఫ్లవర్స్, ఇంకా తాంబూలానికి అన్ని మనమే తెచ్చుకోవాలి. ఇవి మాత్రం వాళ్ళు ప్రొవైడ్ చేస్తామని చెప్పి ముందే చెప్పారు. తమలపాకు పెట్టి దాంట్లో గౌరీ మాతని చేయమని చెప్పారు. ఇంకా అందరూ చేసి ఇంకా బొట్లు పెట్టుకొని మీరు ఇంకా చేసుకోండి, దాని తర్వాత స్టార్ట్ చేస్తామని చెప్పారు. ఇంకా అందరు చేసి పెట్టుకున్నారు. ఇంకా దాని తర్వాత ఒక 5-10 మినిట్స్ కి స్టార్ట్ చేశారు వ్రతము. ఇంకా అక్కడ పంతులు గారు చదువుతూ ఉంటారు, చెప్తూ ఉంటారు. ఇంకా మనము ఇక్కడ దాన్ని బట్టి ఇంకా మనం చేసుకోవాలి మన దగ్గర ఉన్న వాటితో.
విజయ, అభయ, ఆయు, ఆరోగ్య, ఐశ్వర్య, అభి వృద్ధ్యర్థం, ధర్మార్థ, కామమోక్ష, చతుర్విధ, ఫల, పురుషార్థ, సిద్ధ్యర్థం, సూర్యాదీనాం, నవానాం, గ్రహాణాం, అత్యంత ఆనుకూల్య, ఫల, సిద్ధ్యర్థం, గృహే, అలక్ష్మి, నిర్గమన, ద్వారా, స్థిరలక్ష్మి, నివాస, సిద్ధ్యర్థం, విపుల, ధన కనక వస్తు వాహన పుత్ర పౌత్ర అవిచ్ఛిన్న సంతతి వృద్ధ్యర్థం
అభయ, ఆయు, ఆరోగ్య, ఐశ్వర్య, అభి వృద్ధ్యర్థం, ధర్మార్థ, కామమోక్ష, చతుర్విధ, ఫల, పురుషార్థ, సిద్ధ్యర్థం, సూర్యాదీనాం, నవానాం, గ్రహాణాం, అత్యంత ఆనుకూల్య, ఫల, సిద్ధ్యర్థం, గృహే, అలక్ష్మి, నిర్గమన, ద్వారా, స్థిరలక్ష్మి, నివాస, సిద్ధ్యర్థం, విపుల, ధన కనక వస్తు వాహన పుత్ర పౌత్ర అవిచ్ఛిన్న సంతతి వృద్ధ్యర్థం ఆచరిష్యమాన
ఆచరిష్యమాన వర్షే వర్షే ప్రయుక్త
వర్షే వర్షే ప్రయుక్త వరమహాలక్ష్మి
వరమహాలక్ష్మి దేవ్యాః వ్రతాఖ్యం కరిష్యమాణః ఆదౌ నిర్విఘ్నత
దేవ్యాః వ్రతాఖ్యం కరిష్యమానః ఆదౌ నిర్విఘ్నత సిద్ధ్యర్థం మహాగణపతి పూజాంచ కరిష్యే.
సిద్ధ్యర్థం మహాగణపతి పూజాంచ కరిష్యే.
Take some akshatas in your hand, pour some water, and then leave them either into the plate or in the tray. Either way is fine. Somewhere in the corner in the tray. Go to the glass, take the chandanam and kunkuma, the gandham and kunkuma. Apply first the gandham and then on top of the kunkuma onto the glass. Apply 3 tikas to it. Once you are done doing that, offer some akshatas inside the glass and a flower inside the glass, and then hold your hand on top of the glass. Now with the help of a flower, inside the glass, on the water or inside the water, you are supposed to write Vam. V as in Varun. Vam is a bijaksharam of Lord Varuna, who is the Lord of all the waters on the earth, right? So we are writing the bijaksharam of this either in your mother tongue or in Sanskrit. Do not write in English. V-A-M. Okay. Now the water in the glass, with the help of the flower, sprinkle on all the puja items you have. Sprinkle it on Lakshmi Devi. Devi which you have prepared with the turmeric. Hereafter, I'm going to refer that as Lakshmi Devi. Whenever I say offer to Lakshmi Devi, that means that turmeric which you have prepared. She is Lakshmi Devi for us. Okay. You sprinkle some water on Lakshmi Devi and on yourself. Devi Now everybody, be in Namaskara Mudra, close your eyes and meditate on Lord Ganesha.
Om గణానాం త్వా గణపతిగో హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిస్సీదసాదనమో మహాగణపతిం శాంతం సాయుధం సవాహనం సరక్రీవర్తే మంత్రపరివారసమేతమో
అస్మిన్ హరిద్రాకుండే శ్రీ మహాగణపతి మావాహయామి.
వ్రతం మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఇవి చేతికి టై చేసుకోవడానికి ఇచ్చారు. 3 1 టై చేసుకోండి, రిమైనింగ్ 2 మీ దగ్గరే ఉంచుకోండి అని చెప్పారు. అంటే హస్బెండ్ ఉంటే హస్బెండ్ చేత కట్టించుకోండి, లేకపోతే ఎవరన్నా పక్కన వాళ్ళ చేత కట్టించుకోండి అని చెప్పి. పూజ టైంలో పంతులు గారు ఏం చెప్పారంటే, వీలైనంత వరకు ఏదన్నా లేక్ దగ్గర వ్రతాలు చేసుకుంటే మంచిది, మంచి ఫలితం ఉంటుంది. లేకపోతే ఇంకా లేక్ దగ్గరలో లేదు అన్నప్పుడు టెంపుల్ దగ్గరికి వచ్చి చేసుకోవాలి. ఇంకా టెంపుల్ దగ్గర కూడా మాకు అవైలబుల్ ఉండదు అనుకున్నప్పుడు అప్పుడు మన ఓన్ హౌస్ అయితే చేసుకుంటే కొంచెం ఫలితం ఉంటుంది. ఇంకా ఇవేమి అవైలబుల్ లేదు అన్నప్పుడే రెంటల్ హోమ్ లో చేసుకుంటే ఫలితం ఉంటుంది అన్నట్లు చెప్పారు. ఇంకా వ్రతం కంప్లీట్ అయింది. ఇంకా తాంబూలం ఇచ్చుకొని ఇంకా వెళ్ళిపోవచ్చు అని చెప్పారు. ఇంకా మేము ఇంకా లేచి అమ్మవారిని దర్శనం చేసుకొని ఇంకా ప్రసాదం అవి తీసుకొని ఇంకా ఇంటికి స్టార్ట్ అయిపోయాము. 1 hour 1.5 hour అలా పట్టింది వ్రతం దగ్గర. ఆఫ్టర్ మ్యారేజ్ ఇదే నా ఫస్ట్ వరలక్ష్మి వ్రతము. అది టెంపుల్లో చేసుకున్నాను. ఇంకా చాలా హ్యాపీగా అనిపించింది. అంటే కొంచెం పంతులు గారు అవి చేస్తే కొంచెం ఏమన్నా తప్పులు లేకుండా, అంటే మంత్రాలు అవి చదివేటప్పుడు తప్పులు లేకుండా ఉంటాయి కదా, పంతులు గారితో ఇంకా సరే అని టెంపుల్కి వెళ్ళి చేసుకున్నాం. మీరు మీ వరలక్ష్మి వ్రతము లేక్ దగ్గర చేసుకున్నారా, టెంపుల్లో చేసుకున్నారా, ఓన్ హౌస్లో చేసుకున్నారా, రెంటల్ హోమ్లో చేసుకున్నారా అనేది కామెంట్ చేయండి.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే please do like, share and subscribe to my channel America Navya. Next వీడియోలో కలుద్దాం. అంతవరకు stay tune, bye, thanks for watching.